Hi friends, welcome to Satya News Telugu Manthani. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మంథని బొక్కల వాగుపై మనం ఇక్కడ ఫ్లోరింగ్ చూస్తూ ఉన్నాం. చిన్న మినీ డ్యామ్గా ఏర్పడింది. ఇక్కడ పడవతో మరి అక్కడ చేపలు పడుతూ ఉన్నారు. వారిని ఇక్కడ క్లోజప్లో చూపిస్తాం, చూడొచ్చు. ఐలేసా, ఆ, ఓ, ఓ, ఐలేసా, ఓ, ఓ, పడవెళ్ళిపోతుందిరా అన్నట్టు మనం భక్త తుకారంలో విన్నాం. అదేవిధంగా ఇక్కడ మన మంథని బొక్కల వాగు దగ్గర ఆ యొక్క పడవలో అంటే ఆల్టరేషన్ చేసినటువంటి ధర్మకోల్ సీట్లు ఉన్నటువంటి ఆ యొక్క ధర్మకోల్ సీట్లతో ఆహ్లాదంగా, ఉత్సాహంగా ఎంతో ఆ చేపలను పడుతున్నటువంటి దృశ్యాన్ని చూడొచ్చు. ఇదండి ప్రకృతి ఒడిలో ఉన్నటువంటి అందమైన దృశ్యాలు మేము బంధించి చూపిస్తా ఉన్నాం. ఇది మంథని పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బొక్కల వాగుకు సంబంధించినటువంటి వాగులో మరి ఇక్కడ ఈ సందర్భంలో చూపిస్తున్న దృశ్యం ఇదండి. సత్య ప్రకృతి దృశ్యాలు అప్పుడప్పుడు ఆహ్లాదంగా, ఉత్సాహంగా అందరినీ నవ్వించడానికి, అందరినీ ఆహ్లాదంగా ప్రకృతి దృశ్యాలు చూపించడానికి చూపిస్తా ఉన్నాం. సత్య న్యూస్ తెలుగు అని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కండి, షేర్ చేయండి.